ఇంకా లిక్కర్ స్కామ్ జరిగిన తర్వాత కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవితతోటి ఎక్కువ సంబంధం పెట్టుకొని ఉండటానికి ఇష్టపడటం లేదు. ఆమెను అంటి అట్టనట్టుగా ఉంటున్నట్టుగా కనిపించింది. కనిపించేటప్పటికి ఈమె హ్యూమిలియేషన్కు గురి అవుతున్నట్టుంది. అందులో ఏందనంటే ఇటువరకు ఉన్నంత ఆప్యాయత లేదు, నన్ను ఇంకా దూరం పెట్టేస్తున్నారు అనేది. ఈమెకేమో రాజకీయంగా పనిచేయాలి, రాజకీయంగా ఒక నాయకురాలుగా ఎదగాలి, ప్రముఖ స్థానంలో ఉండాలి అనేది ఈమెకు కోరిక. కానీ ఈమెకున్నటువంటి పరిస్థితి ఏమో ఈమె లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవటం వల్ల ఈమె పరిస్థితి ఇంకా దిగజారిపోవటం వల్ల ఈమెను ఇంకా ఎక్కువ పక్కకు పెట్టడంతో ఇంకా హ్యూమిలియేషన్ను భరించలేక ఇంకా అనేక విధాలుగా ఇంకా బయటపడుతూ బయట అసంతృప్తినంతా గోడంతా వెళ్ళగక్కి ఒక్కొక్క సందర్భంలో బరస్ట్ అవుతూ ఇంకా ఆమె ఇంకా పార్టీ మీద విరుచుకుపడటము, ఆ తర్వాత ఆమె ఎప్పుడైతే ఇంకా విరుచుకుపడుతుందో పార్టీ ఇంకింత దూరం పెట్టడము, ఈమె గట్టిగా సూటిపోటి మాటలు అనటంతో పార్టీ ఇంకింత ఆమెను ఏందనంటే దూరం పెడుతూ రావటం వల్ల దూరం ఇంకింత పెరిగిపోవటము అనేది జరిగింది.